ఆధ్యాత్మికతకు నిలయం, భక్తుల కోర్కెలు తీర్చే కల్పవల్లి నూజివీడు ప్రసిద్ధ శిలువగట్టు పుణ్యక్షేత్ర తిరునాళ్ల మహోత్సవాలకు అంకురార్పణ జరిగింది. మంగళవారం పుణ్యక్షేత్ర ప్రాంగణంలో పతాకావిష్కరణ వేడుక కన్నుల పండుగగా సాగింది. పుణ్యక్షేత్ర rector Daram Satish, vicar foreign father Lam Jayaraju గారి ఆధ్వర్యంలో గురువులు భక్తి శ్రద్ధలతో ఉత్సవ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఫాదర్ జాన్ లియోన్చిని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ నెల పదిహేడు నుండి ఇరవై ఐదవ తేదీ వరకు అంటే తొమ్మిది రోజుల పాటు ఈ తిరునాళ్ల మహోత్సవాలు జరగనున్నాయి. ప్రతిరోజు ప్రత్యేక దివ్య బలి పూజలు, జపమాల ప్రార్థనలు, ఆధ్యాత్మిక ప్రసంగాలు భక్తులకు కనువిందు చేయనున్నాయి. పంతొమ్మిది వందల అరవై ఏడులో దేవుని ప్రేరణతో స్థాపించబడిన ఈ మహిమాన్వితమైన శిలువ చెంతకు వచ్చే భక్తులు తమ కష్టాల నుండి విముక్తి పొంది దైవ కృపతో స్వస్థత పొందుతున్నారని గురువులు ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ తొమ్మిది రోజుల ఉత్సవాల్లో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొని యేసుక్రీస్తు కృపకు పాత్రులు కావాలని పుణ్యక్షేత్ర కమిటీ కోరుతోంది. భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు రెక్టర్ దారం సతీష్ తెలిపారు.
పరలోకము నుండి మీ జ్ఞాపక చిహ్నమును మా కోసంగా చిత్తగించితిరే. మీ దివ్య శరీర రక్తముల పరమ రహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ రక్షణ ఫలితమును మేము నిరంతరము చవిచూడను. యుగ యుగములు జీవించు పాలన చేయు ఏలిన వార మాకు అనుగ్రహించండి.
మైన మా తండ్రి, పరిశుద్ధుడవు, మహోన్నతుడవు, సర్వశక్తిమంతుడవు ప్రభువా, ఈ కొండ మీద ప్రభువా నీ స్థావరమును ఏర్పాటు చేసుకొని అనేక మందిని ఆహ్వానిస్తూ నువ్వు దీవిస్తూ ప్రభువా నీ కృపా వరములను ఈ నూజివీడు టౌన్ విచారణ, ఈ టౌన్ యొక్క వికారియేట్ అంతటిని కూడా నువ్వు దీవిస్తూ ఉన్నందులకై నీకు స్తోత్రాలు నాయన. పునీత ఆక్వినాస్ గారు చెప్పుకున్నటువంటి మాట యేసువారిని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. సిలువ చెంత నేను నేర్చుకున్న గొప్ప పాఠవాలు ఇంకెక్కడ కూడా నేను నేర్చుకోలేదు అని. అలాంటి గొప్ప దీవెన జ్ఞానమును మా అందరికి అనుగ్రహించి, సిలువే మా బలము, సిలువే మా శక్తి. నశించిపోయే వారికి యేసుక్రీస్తుని సిలువ గురించిన సందేశము అర్ధరహితమైనది, కానీ రక్షించబడుచున్న మనకు యేసుక్రీస్తు సిలువ సందేశము ఒక శక్తి, ఒక బలము, ఒక ఆశ్రయమని నీ వాక్యంలో మాకు నేర్పించావు ప్రభువా. ఈరోజు సిలువగట్టు పండుగను ప్రారంభించుకుంటూ నవదినాలు ప్రారంభిస్తున్నటువంటి సమయంలో అనేక మంది విశ్వాసులు ఆశతో ఆతృతతో వచ్చి నీ దీవెన కొరకై ప్రార్థించుచుండగా ప్రతి ఒక్కరి మీద నీ వెలుగును ప్రకాశింపచేయండి. పది ఆజ్ఞలు ఈ కొండ మీద ఇచ్చి మాకు జీవితాన్ని నేర్పించిన గొప్ప దేవుడవు తండ్రి. అలాంటి అనుభూతి ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డకు, మరి ముఖ్యంగా ఈ తొమ్మిది రోజులు మూడు రోజుల యొక్క ప్రార్థనలు ప్రత్యేకంగా అనుభూతిని వచ్చిన ప్రతి విశ్వాసికి అనుగ్రహించమని నీ బంగారు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాం. దీన్ని నిర్వహించడానికి సహాయపడుతున్నటువంటి ప్రతి పెద్దను నైనా కౌన్సిల్ మెంబర్స్ని, వారికి సహాయంగా ఉన్నటువంటి వారిని, దాతలను కూడా ప్రత్యేకంగా దీవించమని ఈ సమయంలో నీకు స్తోత్రిస్తున్నాము. క్రమమును మేము పాటిస్తూ భక్తితో మేము నడుస్తూ నైనా మేము భక్తి కలిగిన జీవితాన్ని జీవిస్తా అనేక మందికి మాదిరి కలిగినటువంటి వారిగా మమ్మల్ని మలచండి. నీ వాక్కులను మా హృదయంలో నింపండి. యేసు అత్యంత ప్రశస్త నామములో అడిగి వేడి పొందుకొనుచున్నా మా పరమ తండ్రి.
ఆమేన్.
సిలువనాథునికి, సిలువనాథునికి, యేసు ప్రభు వారికి, యేసు ప్రభు క్రీస్తు నాథునికి, క్రీస్తు నాథునికి, సిలువనాథుని. సిలువగట్టు పుణ్యక్షేత్రమునకు, అద్భుత సిలువగట్టు పుణ్యక్షేత్రమునకు.
మరి బాబు మరి మరి బాబు ఒకటి ఉంటే ప్రకాశరాకి ఇస్తుంది ప్రకాశరాక
ఇంకా మూడు నాలుగు ఉన్నాయండి.
ఉండి చేయలే మేసారు కోడి మళ్ళా నాకు రాయ్యా.
జాన్ లిమ్సీన్ గారికి, జోహార్ ఫాదర్ జాన్ లిమ్సీన్ గారికి, జోహార్ ఫాదర్ జాన్ లిమ్సీన్ గారికి, అద్భుత సిలువగట్టు పునాది వేసినటువంటి జోహార్ వేసినటువంటి గారికి.
గౌరవనీయులు కీర్తిశేషులు John లేయించీని ఫాదర్ గారి యొక్క ఒక సంకల్పముతో ఏర్పాటు చేయబడిన పుణ్యస్థలి, పుణ్యక్షేత్రం ఇది.
Praise the Lord.
పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలోనే దేవుడు ఆయన మదిలో ఒక మదిని పెట్టి, ఆలోచన పెట్టి, ఇక ఒక స్థలాన్ని ఆయన ఏర్పాటు చేసి అప్పటి నుంచి ఈ పుణ్యక్షేత్రముగా శిలువ చెంతకు నడిచి వచ్చిన అనేక మంది భక్తులను దేవుడు ఆశీర్వదిస్తూ పద్నాలుగు సంవత్సరాల నుంచి శిలువగట్టు మహోత్సవాలు ప్రారంభమై ఎంతో ఘనముగా సంవత్సరము సంవత్సరము అవి అభివృద్ధి చెందుతుంది. దీనిని బట్టి మేమందరం కూడా దేవునికి స్తోత్రాలు చెబుతున్నాం. ఈ సంవత్సరము నూతనంగా వచ్చినటువంటి గురువర్యులు ఫాదర్ సతీష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కొండగట్టు మహోత్సవాలు ఘనముగా ప్రారంభమైన ఈరోజు ఈ నూజివీడు టౌన్ విచారణ, ఈ వికారియేట్ అంతా కలిసి మరి ఎంతో ఘనముగా నిర్వహించుకునేటువంటి ఈ పండుగను మేమందరము కూడా దేవుని అర్థిస్తూ ప్రార్థిస్తున్నాము. ఈ పండుగకు సహకరించే వారిని దేవుడు దీవించాలి. ఈ పండుగలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి విశ్వాసిని దేవుడు అపారంగా ఆశీర్వదించాలి. ఈ కొండ మీదకు నడిచి వచ్చిన ప్రతి వారికి దేవుని అనుభూతి కలగాలని మేము ఆశిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము. మరి ఎంతోమంది గురువులు ఈ తొమ్మిది సంవత్సరాలు, ఈ తొమ్మిది రోజుల పాటు వచ్చి ప్రార్థనలు నిర్వహించి చక్కని దేవుని సందేశాలు అందించి మరి వచ్చిన జన సమూహమును, విశ్వాస సమూహమును ఆశీర్వదించడం కోసమై అనేక మంది గురువులు ఆహ్వానించబడ్డారు. అందరము కలిసి దేవుని స్తుతించుదాము, ఆరాధించుదాము. దీని ద్వారా ఆత్మానుభూతి, ఆధ్యాత్మిక అభివృద్ధి ప్రతి ఒక్కరూ పొందుకోవాలని మేము ఆశిస్తున్నాము, ప్రార్థిస్తున్నాం. దీనికి సహకరించేటువంటి సంఘ పెద్దలు, దీని కొరకై చేయి విప్పేటువంటి ధర్మదాతలు అందరం కలిస్తేనే ఈ పండుగ ఘనముగా దేవుని మహిమకరంగా జరుగుతుంది. అలాగ జరగాలని ఆశిస్తున్నాము, ప్రార్థిస్తున్నాము, అభినందిస్తున్నాము. దేవుడు మనందరినీ దీవించుదురుగాక.
ఆమేన్.
ఆమేన్.
యందు ప్రియ సహోదరి సహోదరులారా, అద్భుత శిలువగట్టు పుణ్యక్షేత్ర ప్రాంగణంలో ఈరోజు అత్యంత వైభవముగా మరియు భక్తి శ్రద్ధలతో మా యొక్క వికార్ ఫార్న్ గారు అయినటువంటి ఫాదర్ జయరాజ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ పుణ్యక్షేత్ర తిరునాళ్ళ ఘట్టాన్ని ఈరోజు ఆరంభించడం జరిగింది. ఈ సందర్భంలో మేమందరము కూడా గురువులుగా కన్యాస్త్రీలు, సంఘ పెద్దలు, మరీదళ సభ్యులు, యువత యువకులు, శ్రీసభ అంతా కలిసి ఈ నూజివీడు పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మేమందరము మిమ్మందరినీ కూడా ప్రేమపూర్వకముగా ఈ పుణ్యక్షేత్ర తిరునాళ్లకు ఆహ్వానించు ఉన్నాము. ఈ రోజు నుండి ప్రారంభమైనటువంటి ఈ నవదిన ప్రార్థనలో కూడా మీరు విరివిగా పాల్గొని దేవుని యొక్క ఆశీస్సుల కోసం ప్రార్థించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం ఉన్నటువంటి ప్రత్యేకత మన శిలువగట్టు ఆ పుణ్యక్షేత్ర ముఖద్వారము నుండి పరిశుద్ధ దివ్య సప్రసాద ఊరేగింపు ప్రతిరోజు క్రమం తప్పకుండా సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమై నవదిన ప్రార్థనలతో ముగుస్తూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక గొప్ప అవకాశము. దివ్య సప్రసాద ప్రభువుతో మనం నడిచి మన కోరికలను, మన ఉద్దేశాలను, మన విన్నపాలను మనం ఆయనకు విన్నవించుకున్నట్లయితే అవి తప్పకుండా ఆ ప్రభువు మన జీవితంలో నెరవేరుస్తారు అని చెప్పి మేమందరం కూడా విశ్వసిస్తూ ఉన్నాం. ఎంతోమంది భక్తులు మాకు ఈ విషయాన్ని కూడా తెలియజేశారు. కాబట్టి ఈ ప్రేషిత కార్యంలో మీరందరూ కూడా పాల్గొని దేవుని యొక్క ఆశీస్సులను ప్రతిరోజు ఇక్కడ అందించబడేటటువంటి ఈ పరిశుద్ధ దివ్య సప్రసాద ఆశీర్వాదం ద్వారా, వాక్య పరిచర్య ద్వారా, పరిశుద్ధ దివ్య సప్రసాద ఆ స్వీకరణ ద్వారా దేవుని యొక్క ఆశీస్సులను పొంద మేమందరినీ కూడా మేమందరము ప్రేమపూర్వకముగా ఆహ్వానించు ఉన్నాము. మా సంఘ పెద్దల సమక్షంలో మరియు మా గురువుల సమక్షంలో మీ అందరికీ ఇదే మా ఆహ్వానము.